కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి రోమాపత్రిక పదమూడవ అధ్యాయము ఒకటో వచనం. ప్రతివాడు పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఆమెన్, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు రోమాలో ఉన్న విశ్వాసులకు, పరిశుద్ధులకు, సంఘస్థులకు శుభమని చెప్పి వ్రాసిన పత్రిక. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, మనలో ప్రతివాడు తమ పై అధికారికి లోబడి ఉండాలి. ఎందుచేతనగా వారికి కలిగిన అధికారము దేవుని వలన కలిగినది. అధికారికి లోబడుట వలన దేవునికి కూడా లోబడిన వారుగా ఉంటారు. అధికారులకు ఉన్న అధికారము దేవుడు ఇచ్చినదే. కావున ప్రియ సహోదర సహోదరి, సణుగు కొనవద్దు, గొణుగు కొనవద్దు. ప్రతివారు మీ యొక్క అధికారులకు లోబడి ఉండుట దీవెనకరము, ఆశీర్వాదకరము. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, మనము దేవుని నమ్ముకున్న వారము గనుక దేవుని చిత్తమును జరిగించాలి. దేవుని ఆజ్ఞలకు లోబడి ఉండాలి. దేవుడు వాక్యము ద్వారా తెలియజేసిన సంగతులన్నీ తప్పకుండా పాటించాలి. దేవుని చిత్తమునకు లోబడి ఉండాలి. మనకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానములు ఎదురైనా దేవుని విడిచిపెట్టకూడదు. ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి దేవుని వాక్యానుసారముగా ప్రవర్తించాలి. దేవునికి ఇష్టానుసారంగా జీవించాలి. ఆయన మనకు వాక్యము ద్వారా చూపించిన మార్గములో నడుచుకోవాలి. తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును. ప్రియ సహోదర సహోదరి, ప్రతి విషయంలో దేవుని నిమిత్తము మనము తగ్గింపు స్వభావము కలిగి ఉండాలి. మనలో ఏమాత్రము గర్వము ఉండకూడదు. అహంకారము మన దరి చేరకూడదు. ప్రతి విషయంలో వినయ మనసు కలిగి ఉండాలి. దేవుని ఎరుగని వారు, లోకస్తులు, అన్యాయం జరిగించేవారు, మోసకారులు, క్రూరులు, భక్తిహీనులకు తగ్గింపు మనసు ఉండదు. తమకు తాము గనపరుచుకుంటారు. దేవుని భయము ఉండదు. ఇటువంటి వారు పై అధికారులకు లోబడరు. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యము తెలియజేసిన విధముగా మనపై ఉన్న అధికారులకు లోబడి ఉందాం. దేవుని దీవెనలు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాం తండ్రి.
యేసయ్య, మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక మిమ్మల్ని అంగీకరించక ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని రక్షింపబడి మారు మనసు పొంది మిమ్మలను స్తుతించి ఆరాధించలాగున మీ కృప దయచేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన రీతిగా ప్రతి వాడును తమ పై అధికారికి లోబడి ఉండవలనని వాక్యం ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. దిత్వా తుఫాను వల్ల నిరాశ్రయులైన ప్రజలకు, చెన్నై నగర ప్రజలకు ఎటువంటి ఆందోళనలు చెందకుండా వారికి తగిన సహాయం అందులాగున మీ కృప కాపుదల దయచేయండి. ఆంధ్ర ప్రాంతంలో ఉన్న చలిగాలులు తీవ్రతను తగ్గించండి. వాతావరణం వలన ప్రజలు ఇబ్బందులకు గురి కాకుండా మీ కృప ఉంచండి. ఎటువంటి అపాయములు జరగకుండా మీ కృప కాపుదల దయచేయండి. తుఫాను వాతావరణాన్ని శాంతింపజేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయము అందులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. యవనస్తులను కాపాడండి. ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటార్ వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.